బిల్డింగ్ కట్టకూడదు
పైన అన్ని షాపులు టూ లెట్టే.
Too late, too late.
<laughs>
అదే సార్, మీరేమన్నా మీరు అంతా కానీ మీకున్న శాలరీ ఇప్పుడు గొప్ప ఎలక్ట్రిసిటీ కానీ దీనిది కానీ
ఏం వర్కౌట్ కావడం అసలు. బిల్డింగ్ లేదు, అస్సలు వర్కౌట్ కావడం లేదు.
బాగానే ఆంధ్ర ఎక్కువ.
ఆంధ్ర ఎక్కువ ఉన్నాయేమో. ఆహా.
సమూహ సభ్యులకు అందరికీ శుభోదయం.
ఓ సార్ సార్ సైడ్
ఓహో, రాలేదే అనుకుంటున్నాం సార్ మిమ్మల్ని.
కొట్లు వచ్చేసా.
మీరు కాదు, ఎక్కడ కనపడలేదే మిమ్మల్ని అనుకుంటున్నాము.
నమస్కారం నమస్కారం నమస్తే
మీరు అడగ కనపడలేదు సార్.
సార్.
నేను ఇక్కడ వచ్చిన లైన్ లేక ఆడ చేసేసి
ఇప్పుడు సార్ సపరేట్ మళ్ళీ, ఎందుకంటే సమూహం చేస్తేనే ఎక్సర్సైజ్.
సిక్సా సిక్సా
మీరంతా క్రికెట్ అనుకుంటున్నారు, that is one kind of exercise.
Okay.
Yoga ఎక్సర్సైజ్ యోగా అంటే కదా.
దాన్ని ఉత్సాహం అంటారు, ఉత్సాహం అంటారు, ఉత్సాహం ఉత్సాహం.
ఉత్సాహం అట్లా చేస్తే అందరికీ ఉత్సాహం అవుతుంది నా ఉద్దేశం.
అవు
అంతే కదా ప్రసాద్?
అంతే సార్, నువ్వు ఎట్లా చెప్తే అట్లా కరెక్ట్.
మర్రదే
నేను చెప్తా
నువ్వు ఏం చెప్తే అది కరెక్టే.
మర్రదే మర్ర మర్రదే.
ఏం పాయింట్లు రేపు.
మిగతావన్నీ చెప్పండి. ఇప్పుడు
మీరు మిస్ అయినా సార్ అందుకు.
ఓకే ఓకే, అదొకటి ఒకటి. Thank you. Okay. చెక్క మురళి దీని హోమాలు స్టార్ట్ చేసింది యాక్చువల్లీ. ఈయన్ని మరి ఇన్నాళ్ళు అనలేదే.
సబ్జెక్ట్ ఈ రోజు నిన్న వచ్చింది కదా తక్కువ.
నేను ఎప్పుడైనా తెలిస్తే అందరితోనే అని అంట, ఎందుకంటే ఒక్కరికి ఒక్కో విధంగా తెలుసు.
అదే అదే.
అట్లా
మళ్ళీ అంతే
కొన్నింటినే
మీరు మర్చిపోయినారా అనుకున్నా మేము చూసి.
లేదు సార్, పోయినాక
ఎంత ఎంత అన్నారు, ఆడికి పోయి చూసినాము, అయ్యో వెళ్ళిపోతున్నాడే అంటే మర్చిపోయినారు.
మళ్ళా నేను అదే ఫోన్ చేస్తే నాగేంద్ర
నా అరకైనా టీ తాగురా.
సార్ నమస్తే సార్, అందరికీ సుస్వాగతం
చిన్నదానికి
శ్రీనివాస్,
వచ్చినాడు పా పబ్బిశెట్టి.
మెయిన్ ఈ వాతావరణం ఆయన ఏం నిజం చెప్తాడో అప్పుడు గాలి
సార్. సాధ్యమంతకు ఎక్కువసేపు ఉందాం సార్, పని
యాడ సార్ ఇంట్లో
వస్తుంది.
లేకపోతే ఇంటికాడ.
బాగా గమనించినాను.
ఘర్మే లబ్ లబ్.
నాకేం అభ్యంతరం లేదు.
రోజు నేను చెప్పండి, రెండు తెచ్చినానంటే.
ఫైవ్ హండ్రెడ్ ఫోన్ పే చేస్తాను సార్ మీకు.
సార్ సురేష్ సార్.
ఆ? ఇచ్చినాడు సార్, ఇచ్చినాడా?
ఆ, రేపు వచ్చినప్పుడు ఇవ్వండి, నాకు ఫోన్ పేలు వద్దు. రేపు వచ్చినప్పుడు ఇవ్వండి, ఏం పర్వాలేదు. ఇటు పెట్టినా
హార్డ్ గ్యాస్ సార్.
నేను ఎప్పుడు క్యా- నాకు
ఏం మెయింటైన్ చేస్తాడు?
అది వానికి ఐదు చెప్పింది సార్, వాడు తొమ్మిది పంపించిన, నాలుగు మీ దగ్గర పెట్టు సార్, ఎవరిని అడిగితే ఇయ్యి అంటాడు.
తప్పు లేదు.
ఏం చేసేది? అది మీకు అవకాశం వచ్చింది బా. ఏం సార్?
వాడు ఒకటి ఏం చేసినాడు తెలుసా? ఆ, ఇక్కడ ఐదు పే- ఈడ ఐదు రూపాయల నోటు కనిపించి ఈ పక్క రెండు సున్నాలు పెట్టినాడు. ఐదు
సార్ నాకు సార్
పెరిగిపోతున్నారు సార్.
ఆ, ఆ.
టీము పెరిగిపోయింది సార్ ఈరోజు.
సార్, మాకు ఫోటో తీసుకురా ఒకటి. నా దాంట్లో కూడా.
కొత్త మంది.
హరి హరినా ఏం పేరు బా?
ఆయన నీలకంఠుడు.
కాదు సార్.
ఆయన రమణ.
రమణ. ఈరోజు ఇద్దరు రాలే, కాశీ రాలే, నగేష్ సార్ ఇద్దరు.